సిలువలో వేలాడే నీ కొరకే.
క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. అదేవిధంగా ఈ యొక్క సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటనగా, యోహాను రాసిన సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం మనం చూసినట్లయితే, నా నామమున మీరు నన్నేమి అడిగినా నేను చేతును. ఇక్కడ ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే, నా నామమున మీరు ఏది అడిగినా కూడా ఇస్తానని చెప్పున్నాడంట అనమాట. అదేవిధంగా నా ఆజ్ఞలను గైకొన్నవాడు, నా చి నా యొక్క ఆజ్ఞలను ఎరిగిన వాడు నా యొక్క చిత్తానికి లోబడతాడు అని ఈ వాక్యం ద్వారా మనకి తెలియపరుస్తున్నది అనమాట. ఒక్కొక్కసారి నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ క్షణమంది నీకు ఆ యొక్క ప్రార్థనకు జవాబు రాకుండా ఉండొచ్చు. కొన్నిసార్లు వారం కావచ్చు, నెలలు కావచ్చు, సంవత్సరం కావచ్చు, అసలు ఆ యొక్క ప్రార్థనకి జవాబు రాకుండా కూడా ఉండొచ్చు. అయితే ఆ యొక్క ప్రార్థనకి జవాబు దేవుడు విన్నాడని నువ్వు ఎప్పుడైతే విశ్వసిస్తావో దేవునికి తెలుసు. ఒక తండ్రికి, కన్న తండ్రికి కుమారుడు ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలని ఎంత సంతోషపడతాడో, పరమ తండ్రి కూడా మన పట్ల భూమి ఆకాశ నక్షత్రములు సృష్టించబడక మునిపే దేవుడు కూడా మన పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు అనమాట. ఈ యొక్క వ్యక్తికి ఏం కావాలి, ఈ యొక్క వ్యక్తికి ఏ యొక్క అవసరతలు ఉంటున్నది, అదేవిధంగా ఈ యొక్క వ్యక్తి మనల్ని ఎందు నిమిత్తం ప్రార్థన చేస్తున్నాడు, ఈ యొక్క వ్యక్తికి మనం ఈ యొక్క వస్తువు, ఈ యొక్క జాబ్ కానీ, ఈ యొక్క ఈ యొక్క పని కానీ మనం ఇయ్యాలా ఇయ్యకూడదని దేవునికి తెలుసు. దేవుని నా ఏది ఇచ్చినా కూడా దేవుని నామానికి మహిమ కలుగును గాక అని చెప్తూ ఉండాలన్నమాట. ఈ యొక్క సమయంలో కొన్నిసార్లు చూసినట్లయితే గర్భఫలం లేని వారికి దేవుడు గర్భఫలం అనుగ్రహిస్తే, నాకు ఒక బిడ్డని అడిగితే ఒక బిడ్డ ఇచ్చున్నాడని చాలామంది అలుగుతూ ఉంటున్నారనమాట. బిడ్డలు బిడ్డలు నాకు ఇయ్యలేదని, ఈ యొక్క బిడ్డని అడిగితే ఆ యొక్క మగ బిడ్డని అడిగితే ఆడబిడ్డని ఇచ్చున్నాడని, ఆడబిడ్డని అడిగితే మగబిడ్డని ఇచ్చున్నాడని, దానిపైన కూడా కొంతమంది అలిగి దేవునికి దూరంగా కూడా జీవిస్తున్నారనమాట. ఈ యొక్క సమయంలో దేవుడు ఒక మగబిడ్డని ఇయ్యాలన్నా కూడా, ఒక ఆడబిడ్డని ఇయ్యాలన్నా కూడా దేవుని చిత్త ప్రకారం జరుగుతున్నది అనమాట. ఈ యొక్క సమయంలో ఏ ఏ బిడ్డనిచ్చినా దేవుని నామానికి మహిమ కలుగును గాక అని దేవునికి స్తుతించి గణపరిచి మహిమపరచాలన్నమాట. కొంతమంది ఈ యొక్క దేవుని దగ్గరకు వస్తారు కానీ ఇది నాకు లేదు, అది చేయలేదు, ఇది ఇన్ని సంవత్సరాలు దేవుని మందిరానికి వస్తున్నా కానీ నాకు ఒక ఉద్యోగం రాలేదు, ఇన్ని సంవత్సరాలుగా ఉన్నాను కానీ నాకు వివాహం కాలేదని చిన్న చిన్న దానికంతా కూడా అలుసుడు, అదేవిధంగా వణుకుతూ తిరుగుతూ ఉంటున్నారనమాట. అటువంటి వారిగా లేకుండా దేవునికి చిత్తానుసారంగా నీకు తెలుసు, ప్రతి ఒక్కరూ కూడా ఆయన విననేరకుండాట్లు ఆయనకి చెవులు మందం కాలేదని దేవుడు వాక్యం సెలవిస్తున్నది అనమాట. ప్రతి ఒక్క మీరు చేస్తున్న ప్రతి ఒక్క ప్రార్థన కూడా దేవుడు వింటున్నాడు. ఒక్కొక్కసారి ఆ యొక్క ప్రార్థన లే ఆలస్యమైనప్పుడు కూడా మీరేం అలగకండి. ఎప్పుడైనా కూడా దేవుడు నీకు ఇస్తాడని మనస్ఫూర్తిగా నువ్వు నమ్మి విశ్వసిస్తే అది దేవుని యొక్క చిత్తానుసారంగా నీకు అనుగ్రహిస్తాడని ప్రభు పేరట మనవి చేస్తూ, ఈ యొక్క వాక్యం ద్వారా మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, ఆకాశం మీ సింహాసనము, భూమి మీ పాదపీఠము, మీ పాదాల చెంత కూడుకుని దేవా, ఈ యొక్క ఉదయకాల సమయంలోనైనా ఈ యొక్క వీడియోను చూస్తున్న, ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరితోనూ మీరు మాట్లాడి ఉన్నారని మేము మనస్ఫూర్తిగా నమ్ముచు విశ్వసిస్తూ, ఈ యొక్క సమయంలో మీరే మాకు జవాబు ఇచ్చి ఉన్నారని ఈ యొక్క చిన్న వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడున్నారని మనస్ఫూర్తిగా నమ్ముచు విశ్వస్తూ క్రీస్తు నామములో అడిగినాం తండ్రి, ఆమేన్. ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you.